Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to my channel Aparna Fashions and vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను మొత్తం వర్క్ ఎలా కుట్టాను, ఏంటి ఎలా కుట్టుకుంటే బాగుంటుంది అని అయితే నేను ఒక ఐడియా కోసం అయితే వీడియో చేశాను. రాని వాళ్ళకి వీడియో బాగా ఉపయోగపడుతుంది. నేను ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే క్లియర్గా చూపించాను. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. కట్ వర్క్ డిజైన్ వేసుకోవడం రాని వాళ్ళ కోసం అయితే నేను ఒక వీడియో అయితే చేశాను. చాలా ఈజీ ప్రాసెస్ అయితే చూపించాను. ఆ వీడియో ఒకసారి చెక్ చేయండి. దానికి సంబంధించిన లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. వీడియో అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇదైతే కట్ వర్క్ డిజైనే ఫ్రెండ్స్. ఇది చాలా సింపుల్గా అయితే నేను డిజైన్ అయితే వేసాను. రాని వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది వీడియోలో అయితే కలర్ అయితే కొంచెం షేడ్ అయితే వచ్చింది. నేనైతే దీనికైతే వర్క్లో ఉపయోగించిన మెటీరియల్ అయితే శారీకి శారీలో ఉన్న కలర్స్ అయితే నేను తీసుకున్నాను. దాంట్లో ఉన్న కలర్స్ని బట్టి నేను ఇక్కడ వర్క్ అయితే చేశాను. శారీ అయితే స్కై బ్లూ వచ్చింది. దానికి తగ్గట్టుగా నేనైతే షుగర్ బీడు స్కై బ్లూ, అలాగే థ్రెడ్ కూడా స్కై బ్లూ తీసుకున్నాను. చమ్కీస్ కూడా స్కై బ్లూ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి నేనైతే ఈ వర్క్ అయితే చూపిస్తున్నాను. అలాగే ఇది పూర్తిగా చూడండి, వీడియో అయితే స్కిప్ చేయొద్దు. కొత్తగా maggam work నేర్చుకున్న వాళ్ళకి, అలాగే maggam work కుట్టడం వచ్చు కానీ మరీ పెద్ద పెద్ద డిజైన్స్ అయితే వేయలేరు చాలామంది. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్, వర్క్ కూడా బాగుంటుంది. ఫ్రెంచ్ నాట్, లాంగ్ ఫ్రెంచ్ నాట్తో అయితే నేను ఈ వర్క్ అయితే పూర్తి చేశాను. నేను శారీకి తగ్గట్టుగా అయితే కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నాను. సిల్వర్ కలరు స్కై బ్లూతో అయితే వచ్చింది. ఇంకా పింక్, ఎల్లో కలర్ కూడా ఉన్నాయి. నా దగ్గర ఎల్లో కలర్ మెటీరియల్ అయితే లేదు. నేను ఎందుకైతే ఎల్లో కలర్ అయితే యూస్ చేయలేదు. పింక్, స్కై బ్లూ అయితే నేను యూస్ చేశాను. అలాగే దీనికి నేనైతే ఇంకా కొంచెం నాకైతే డల్గా ఉన్నట్టు అనిపించింది. అందుకని చెప్పి నేను ఇక్కడ స్టార్టింగ్లో అయితే మళ్ళీ ఇవి తీసుకున్నాను, బేస్ తీసుకున్నాను. బేస్ తీసుకొని దానికి పైన అయితే స్టోన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియో అయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.
Jungle.